ఏది అది పడతాయి
మొదటి రౌండ్ అనగా రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై సెకండ్ల పూర్తి చేసుకొని
ఏముంది
ఒకటి రెండు మూడు స్థానాలు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
చూడండి, మీకు రమ్మచ్చు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనుగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా కంబైన్ బత్తుల బాలరాజు గారు, సత్యవేడు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి కంబైన్ జత పోటీలో కొనసాగుతున్నవి.
నేను ఫోన్ చేస్తాడు. ఆడికి పోతున్నా రామిడి, ఇక పోతున్నా చేస్తాను. నేను చెప్పిన ఫోన్ కట్ చేసిన ఆయన రామరామ రామరామ అని చెప్పాడు.
అక్కడ ప్లేస్ మార్చానండి, అక్కడ సిగ్నల్ రావట్లేదని చెప్పి ఇక్కడ రావడం జరిగింది.
రెండు రెండు రోజులు పోతాడు.
జస్వంత్ రెడ్డి గారు ఈలోపు అది స్టార్ట్ అయింది.
లైఫ్ గురించి చూడగా ఇందాక
కంటిన్యూ పందెం అండి.
ఇంకా మాట్లాడుచుకోండి.
హుస్సేన్ బాషా,
రెండో రెండే కదా,
గోరెడ్డి కేశవరెడ్డి గారి తొమ్మిదో అండి.
బలం తక్కువ ఎదురు దాంట్లో ఏమో ఒకటి పెట్టుకో, దాంట్లో వేసుకో, దాంట్లో వేస్తుంది. భలే వాడి ఒకటి పెట్టి దాంట్లో దాంట్లో వేసుకో. పక్కకి వేసుకో.
ప్రతాప్ రెడ్డి మార్తల.
రెండవ రౌండ్ అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనియ కాసయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా కంబైన్ బత్తుల బాలరాజు గారు, మధ్యవేల గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి కంబైన్ జత పోటీలు కొనసాగుతున్నవి.
రెండు మైలే
జతకి జతకి మధ్యలో గ్యాప్లో కొన్ని మాట్లాడాల్సినవి, కొన్ని చెప్పుకోవాల్సినవి, అడ్జస్ట్మెంట్లు అవి ఇవి యాంకర్లకి కమిటీ వాళ్ళకి చాలా ఉంటాయండి. ఎందుకంటే కాంబినేషన్ మనమే ఆర్గనైజింగ్ కాబట్టి, నేనే కాబట్టి ఏమన్నా మాట్లాడాల్సి వచ్చినప్పుడు కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. కానీ జత కూడా ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఇస్తాను లైవ్, ప్రతి జత కూడా స్టార్టింగ్ నుంచే. శివకుమార్ శివకుమార్ గారు లక్షన్నర మొదటి ప్రైజు. మిడతా నరసింహారావు గారు హాయ్ బ్రదర్. ఆదిశేషు గుర్రం హాయ్ బ్రదర్. ఇందాక జత ఆ ఎద్దుకి ఆరోగ్యం బాగుపడడం వల్ల వాళ్ళు కట్టి వదిలేశారు వెంటనే. ప్లస్ ఆరో నంబర్గా రావాల్సిన ముకుల్ సత్యా చౌదరి వారు డ్రాప్ అయ్యారు. ఫోన్ చేసి చెప్పారు రావట్లేదని. ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి మధ్యలో డిస్టర్బెన్సెస్, మాట్లాడేవి చెప్పేవి.
అరవై రాజశేఖర్దే తెస్తా సార్.
ఒక పక్క ఒక పక్క లైవ్ ఇస్తూ ఒక పక్క కాంపిటీషన్ ఆర్గనైజ్ చేస్తున్నాం మనము. నెక్స్ట్ రావాల్సిన జత వాళ్ళు రాలేదు. సో ఆ విషయం యాంకర్కి చెప్పడం, అనౌన్స్మెంట్ చేయించడం.
ఇలా మెయిన్ ఏది పని చేస్తుంది.
మూడవ రౌండ్ అనగా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజ కొనసాగుతున్నవి. భక్తుల బాలరాజు, మధ్యల గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా కంబైన్ వీనియ కాసయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి కంబైన్ జత పోటీలు కొనసాగుతున్నవి.
పోవచ్చు, పోకపోతే మరి ఇక మా డ్రైవర్ కావాలి, మళ్ళీ రా డ్రైవరు. మనుషులు పోతుంటారు లేకుండా ఏడుగురు మనుషులు ఉన్నారు.
రోజే అలా బరాట రోజు అడుగుతున్నారు. రేపు ఎట్ట కదా
ఎదురు పనులు అవుతున్నాయి.
ఈ పట్టు వచ్చింది రాగి
ఆనందం.
ఓర చెయ్యాల, ఓర చేసిన ఇండియానికి నాంది.
వాడు ఎర్రలు కట్టాలి.
నువ్వు వాళ్ళు అడుగుకుంటూ రెండు ఎత్తాను నేను అలానే ఇదిగో.
ఆశితమైంది అట్టే.
స్టేజ్ అవ్వాలనే స్టేజ్ అవ్వాలనే
ఇటే ఆలోచన లేదు లేదు.
పై కింద ఎత్తే
వానికి తెలియదు.
సంగటి రమణారెడ్డి గారు thank you అండి.
ముప్పై ఐదు నువ్వు చెప్పే దాంట్లో ఉత్తరం ఉత్తరము ఉత్తరం పెట్టాలి. ఈశాన్యం
పది నిమిషాల సమయం పూర్తయినది.
ఈ నుంచి ఎద్దులు రావాలి.
ఏంటి
టైం నాలుగవ రౌండ్ అనగా వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మీనిగ రాచర్ల మండలం మార్కాపురం జిల్లా వారి కంబైన్ జత ఐదో జతగా పోటీలో కొనసాగుతున్నది.
ఇది క్లారిటీ ఎలా ఉందండి ఇప్పుడు చెప్పండి.
ఆరో జత వారు సమయానికి అందుకోలేకపోయినందువల్ల, సమయానుకూల పరిస్థితుల వల్ల కమిటీ వారు వారి జత క్రాస్ చేసి ఏడు జతకు అవకాశం కల్పించబడింది. ఏడు జత వారు పెరమల్ల శివకృష్ణ యాదవ్ కల్లూరు వారు రావాలి సిద్ధంగా.
స్కోర్ పిన్ చేయడానికి ఇది డైరెక్ట్ యూట్యూబ్ లైవ్ అండి. ఇది మన థర్డ్ యాప్లోంచి ఇవ్వట్లేదు, కుదరదు, అట్లా పిన్ చేయడానికి కుదరడం లేదు. నేను ట్రై చేస్తున్నాను. కొంచెం క్లారిటీ ఎలా ఉంది చెప్పండి ఇప్పుడు. ఆల్రెడీ లొకేషన్ చేంజ్ చేశానండి.
మనకాయన ఆరు గంటల నుంచి ఆపి
ఆరోది అయితే ఏడోది
సెంటర్లో క్లారిటీ రావట్లేదని ఇక్కడ రావడం జరిగింది. సెంటర్లో కొంచెం రావట్లేదు క్లారిటీ అని.
ఏడు అయితే ఆరు ఉంటాయి. అబ్బే ఆగేది లేదు, ఐదు కాదు ఆగితే ఐదు కాదు
సిమ్ కూడా చేంజ్ చేశాను.
గంట ఆపి ఒక గంట ఆపి
ఎలా ఉందో చెప్పాలి మీరు.
లైటింగ్ లేదు, ఆగేదే లేదు, ఆగేది లేదు.
ఆపకుండా చెప్తే మళ్ళీ ఆపితే కుదరదు. మరి యాంకర్లు ముగ్గురు ఉండి భోజనం వస్తారు, ఆపకూడదు. ఆపితే పిల్లలు గాలి వస్తుంది.
యెహోవా కాలువ, thank you. Okay,
ఐదవ రౌండ్ అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. శ్రీ
ఇదా ఐదు ఐదోది వచ్చి ఐదు
బత్తుల బాలరాజు గారు, సత్యేలి గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా. కంబైండ్ మీనియ కాసయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి కంబైండ్ జత పోటీలో కొనసాగుతున్నది. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
ఒక కాడితో చేపాలి.
నేను చూసేది కాదు.
ఎందుకంటే ఆపమంటావా?
ఆపడం అంటాడు. ఏం కాదు.
ట్రాక్టర్ వచ్చి యాభై
చెప్పకూడదు, పొద్దున చెప్పలేదు గట్ట, ఆపితే కుదరదు.
వద్దులే, ఆపొద్దులే, రమ్మలే రమ్మలే, సరిపోద్దులే.
వద్దా? ఆ రబ్బర్ అయితే పారిపోతుంది.
అన్నానికి పోతలే.
రేపు పొద్దున్న చెప్ప
ఓరణ చేయాలా?
ఎక్కువ గాలి
ఓరణ చేస్తేనే
పేరుంది దగ్గర
ఆహా!
వాడు కాదు, మొన్న ఎర్రపాలు చెప్పలే.
మీకు సమయం చివరి ఐదు నిమిషాలు మాత్రమే.
సేమ్ అదే అందరూ వచ్చింది.
వదలా! రణమా శరణమా?
వాడు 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 బాగా చేస్తుంది బాబు.
మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఆరు అడుగుల నాలుగు ఇంచుల దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి ఆరవ రౌండ్ అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ దీనికి కాసయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా అంటే కంబైన్. బత్తుల బాలరాజు గారు, సత్యారి గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి కంబైన్ జత పోటీలు కొనసాగుతున్నవి.
అల్లుడు ఎక్కు, పైకెక్కు.
ఇంకా ఉంది ఆడ.
ముప్పై రేపు ప్రమోషన్ వస్తే మీకు రాసి వెంకటేశులు.
రణమా శరణమా? నీకు సమయం చివరి మూడు నిమిషాలు మాత్రమే. డెబ్బై ఆరు అడుగుల నాలుగు ఇంచులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
నీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే. డెబ్బై ఆరు అడుగుల నాలుగు ఇంచుల దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. నా బయట ఎవరు నా ఇల్లు వేసేది? ఎందుకు చేస్తారు ఇల్లు చేస్తానా మీరు? అలా ఎందుకు చేస్తారంట ఇల్లు? అలా ఇల్లు వేయడము తలకాయ కింది పెట్టడం కరెక్ట్ కాదు అది. అథవా
మన దగ్గర వస్తారు
నీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే.
దాట దాట గర్దాట
నలభై సెకండ్లు, ఇరవై సెకండ్లు,
అవతల పడ్డా
పది,
కంటిన్యూ పందెం అండి.
మూలే ఊళ్ళో లేదు.
ఐదు. సమయం పూర్తయినది.
శ్రీ ఆశీస్సులతో మీనిగ కాశయ్య గారు, కొండవేల గ్రామం, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా అండ్ కమాండ్ బత్తుల బాలరాజు గారు, సత్యలి గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారు వారికి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తి చేసరికి రెండు వందల యాభై కోట్ల పడవలు ఆరు రౌండ్లు తిరిగి ఏడో రౌండ్ లో నూట పన్నెండు అడుగుల ఆరు ఇంచుల దూరంతో పదహారు వందల పన్నెండు అడుగుల ఆరు ఇంచుల దూరం లాగి ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నది.